అనుకోని కానీ వదిలే, ఎవరి ఇష్టం వాళ్ళది. హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel punnavlvlogs. నేను ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ వీడియో తీయబోతున్నా. అయితే ఈ ఈ వాతావరణానికి వెదర్ అనేది చాలా చల్లగా అయిపోయింది, చాలా కూల్ కూడా అయింది. మనకు వర్షాలు బాగా పడుతున్నాయి కదా. అయితే ఇంకొకటి ఏంటంటే ముందుగా అందరికీ ఫాలోవర్స్కి, సబ్స్క్రైబర్లకి అందరికీ నా నమస్కారాలు. ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా మినీ గార్డెన్ మిద్దె తోటలో స్పెషల్గా ఏమొచ్చినాయి అంటే దొండకాయలు కాసినాయి. మేమైతే చాలా రోజుల కింద దొండ చెట్టు పెట్టినాము. ఆ దొండకాయలు అనేది ఇప్పుడు నేను చూపించబోతున్నా. దొండ పందిరి ఎట్లా పాకించినాము, ఎట్లా వేసినాము అంత వీడియోలో ఉంది. ఒకసారి మనం మిద్దె తోట మినీ గార్డెన్ చూసొద్దాం రండి.
ఇప్పుడు దొండకాయలు కాసినాయి.
దొండకాయలు కాసినాయి. ఇగో ముందుగా అయితే ఈ మందారాలకు ఇగో మిల్లీ బంగ్స్ అనేది వచ్చింది. ఇదంతా ఇగో ఇట్లా తెల్ల పురుగులాగా ఇదంతా మనం ఒక కర్ర తీసుకొని ఇలా అనేసేయాలి, ఇది వెళ్ళిపోతుంది. ఇక్కడైతే మందారాలు వచ్చినాయి. ఇక్కడ కూడా ఇగో పింకు మందారము మొగ్గలు అయితే వచ్చింది. ఇక్కడైతే అన్ని చెట్లు బాగా ఉన్నాయి. ఇగో ఇక్కడ కూడా వచ్చినాయి. ఇవన్నీ గులాబీలు, రెక్క గులాబీలు, ఇవన్నీ మందారాలు, గులాబీలు చాలా ఉన్నాయి. నేను చూపిస్తాను అన్నీ. ఇక్కడైతే ఇగో బ్రహ్మకమలం కూడా వచ్చింది. దీనికి ఒక కర్ర సాయంతో ఇగో ఇట్లా కట్టుకొని ఒక కర్ర సాయంతో అయితే దీన్ని పెడుతున్నా. అక్కడక్కడ ఉన్నాయి ఈ బ్రహ్మకమలాలు. ఈ ఇయర్కి ఒకసారి అయితే మా ఇంట్లో అయితే బ్రహ్మకమలం పూలు అయితే పూస్తాయి. ఇక్కడ రండి చూపిస్తా. ఇగో ఇక్కడైతే మల్లె చెట్లు, ఇవన్నీ మల్లెపూలు అయితే పూస్తాయి, చాలా బాగా పూస్తాయి. ఇంకో ఇక్కడైతే ఇగో మల్లెపువ్వు వచ్చింది. నేనైతే ఇవైతే ఇవైతే తెంపుకొని పెట్టుకున్నా. ఇవి అయితే సపోర్ట్ సపోటా చెట్లు ఇగో బాగా పూత అయితే వచ్చింది సపోటా చెట్టుకి.
చాలా పూత అయితే వచ్చింది. ఇక్కడైతే లిల్లీ పూలు ఉన్నది, ఇందులోనే బ్రహ్మకమలం చెట్టు ఉంది. ఇగో ఇక్కడ బ్రహ్మకమలము, గులాబీ చెట్టు అంతా తట్టుకుంటుంది. ఓ ఇగో గులాబీ చెట్టు అంతా తట్టుకొని ముళ్ళు గుచ్చుకుంటున్నది. ఇక శంకు పుష్ప పూలు అయితే ఇక చూడండి చాలా బాగా పూసినాయి. మనకైతే శివుడికి దేవుడికి ఇష్టం కదా శంకు పుష్ప పూలు. ఇదైతే లిల్లీ పూల చెట్టు, సన్నగా పొడువుగా పూస్తాయి కదా. నేనైతే ఇంతకుముందు దొడ్డుగా పూసే ఎర్ర ఎర్ర లిల్లీ పూల చెట్టు అని చెప్పినాను కదా, అదేమో అక్కడ ఉంది. ఈ ఇదేమో సన్నగా పూస్తాయి, తెల్లగా పూస్తాయి. ఇక్కడైతే ఇగో కలమాకు చెట్టు అయితే యాప చెట్టు లాగానే పెరిగింది చూడండి. ఇగో మొత్తము ఎంత పెద్దగా పెరిగింది ఈ చిన్న తొట్టిలోనే. ఇంకా చూడండి ఇలా కనకాంబరాలు, తులసమ్మలు ఎన్నో ఉన్నాయి ఒక్క చెట్టులోనే, ఒక్క తొట్టిలోనే ఎన్నో చెట్లు పూసినాయి. నేను అక్కడ ఇంకొక స్పెషల్గా ఒకటి ఉన్నది చూపిస్తాను, ఇక్కడ రండి. ఇదంతా తీయకు. ఇదైతే నందివర్ధనం చెట్టు. అయితే కొంచెం వాటర్ పోయాక ఇగో మొత్తం వాడిపోయింది, పోయాలి ఇక. ఇది ఇంకొక కలమాకు చెట్టు. ఇదైతే చక్కెరకేళి అరటి. ఇప్పుడు పూజకైతే ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా, ఇప్పుడైతే పూజకు చాలా బాగా పనికొస్తుంది. ఇగో ఇది కూడా సత్యనారాయణ చెట్టు, ఇది కూడా మన పూజలో వాడుకోవచ్చు. ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి ఇవైతే భోజనం పెట్టనీకి అమ్మవారికి, ఇవేమో మండపానికి కట్టనీకే సత్యనారాయణ ఆకులు. మాకైతే ఇంకెక్కడ కొనని అవసరం లేదు, బయటకు పోయి తెచ్చుకోని అవసరం లేదు. పూజకైతే అన్నీ మా ఇంట్లోనే దొరుకుతాయి. నేను ఇక్కడ ఇంకొకటి చూపిస్తాను అన్నాను కదా, ఇక్కడైతే డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చినాయి. ఇంక అన్ని చిన్న చిన్న మొగ్గలు వచ్చినాయి. మొన్న అయితే ఒక ఖాతా కాసింది, ఒక ఏ ఐదు ఆరు ఏడు ఎనిమిది కాయలు కాసినాయి. ఇప్పుడైతే ఇగో ఇక్కడ ఉన్నాయి. ఇదే ఇప్పుడు వీడియో అయితే పెట్టలేకపోతున్నాం దీనికి, గోడవతలకు ఉన్నది కదా.